శ్రీ మాత్రే నమః. అందరికీ వారాహీదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని, ఆ అమ్మవారి చల్లని చూపు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి శత్రునాశనం. అంటే మనకి తెలియకుండా కొంత, మనకి తెలిసి కొంతమంది శత్రువులైతే ఉంటూ ఉంటారు కదండి. మనం ఎలాంటి గొడవలకి వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా మనం ఎక్కువగా ఎదుగుతున్నాము, ఆర్థికంగా బాగున్నాము, సంతోషంగా గడుపుతూ ఉన్నాము అంటే చాలామంది ఓర్చుకోలేక శత్రుత్వం అంటే శత్రువుల్లాగా మన మీద పగ పెంచుకొని మనల్ని నాశనం చేయాలి, ఎలాగైనా మనం బాధపడుతూ ఉంటే చూస్తూ ఉండాలి అని కొంతమంది చూస్తూ ఉంటారు. అలాంటి శత్రువులనైనా సరే, లేదు బహిర్గంగా ఏదైనా గొడవలు పడి మనకి వేరే శత్రువులు అంటే వీళ్ళు మన మీద పగబట్టి ఉన్నారు, మనకి డైరెక్ట్గా తెలిసిన శత్రువులు, తెలియకుండా పరోక్షంగా ఉన్న శత్రువుల్ని సైతం నాశనం చేసేటువంటి శక్తివంతమైన వారాహి మంత్రం అనమాట. అంటే ఇది ఇంకో అమ్మవారి మంత్రం. అమ్మవార్లు మనకి కొలువై ఎంతోమంది అమ్మవార్లు ఉన్నారు. ఇప్పుడు చెప్పబోయే ఇంకో అమ్మవారి మంత్రం అనమాట. ఎలాంటి శత్రువులైనా సరే మన దరి చేరనివ్వకుండా వారి నుంచి మనకి ఎటువంటి అపాయం కలగకుండా చేసేందుకు ఈ మంత్రాన్ని మాత్రం ప్రతిరోజు జపించండి. మనకు ఉన్న శత్రువులు, శత్రుదోషం మొత్తం తొలగిపోతుంది. మన మీద వాళ్ళ నుండి ఎలాంటి ఇబ్బంది అనేది కలగకుండా చేస్తుంది. ఓం హ్రీం క్రోం సిజ్ వజ్ జటాయ జటాయ మహేశ్వర జటాయ స్వాహ. ఓం హ్రీం క్రోం సిజ్ వజ్ జటాయ జటాయ మహేశ్వర జటాయ స్వాహ. విన్నారు కదండి. ఈ మంత్రాన్ని కనుక ప్రతిరోజు, దీనికి లిమిట్ అనేది లేదు, ఇన్నిసార్లు అనేమి చెప్పట్లేదండి. ప్రతిరోజు మీకు నచ్చినప్పుడు నచ్చినన్ని సార్లు జపించండి. మనకున్న శత్రువులు, శత్రుత్వం అనేది ఏమీ లేకుండా పూర్తిగా పోతుందన్నమాట. అలాగే మన ఈ మంత్రం జపించేటప్పుడు శుద్ధిగా అంటే స్నానం చేసి ఏ టైంలో అయినా జపించవచ్చు. స్వస్తి.